మీ Abhiruchi.
Kandhari Paneer తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Kandhari Paneer తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పన్నీర్ 150 గ్రాములు, తరిగిన క్యాప్సికం 1, తరిగిన క్యారెట్ 1, జీడిపప్పు 25 గ్రాములు, చిరంజి 1 టీ స్పూన్, గసగసాలు 25 గ్రాములు, తరిగిన బీన్స్ అరకప్పు, పాలు అరకప్పు, ఉల్లిపాయ పేస్ట్ అరకప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, తర్బూజా గింజలు 1 టీ స్పూన్, మైదా 3 టేబుల్ స్పూన్లు, మసాలా దినుసులు కొద్దిగా, ఎండుమిరపకాయలు 6, కార్న్ఫ్లోర్ 3 టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, వెన్న 2 టేబుల్ స్పూన్లు, ఫ్రెష్ క్రీమ్ 2 టేబుల్ స్పూన్లు, టమాటా ప్యూరీ 1 కప్పు. స్టార్ట్ చేద్దామా షీలా గారు?
స్టార్ట్ చేద్దామండి.
ఇదేంటి, ఏం మ్యారినేట్ చేసి పెట్టారు?
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, పన్నీర్ ఈ నాలుగు వేసి అందులో chilli powder, salt, maida, cornflour ఈ నాలుగు కలిపి మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. కలిపేటప్పుడు కొంచెం పకోడీ మిక్స్ లాగా కొంచెం వాటర్ కూడా వేయాలి.
Okay okay.
Next మనము పేస్ట్ తయారు చేసుకోవాలండి.
ఏం పేస్ట్?
ఆ పేస్ట్ ఈ తర్బూజా గింజలు, గసగసాలు, కాజు, ఇది మురి పలుకులు, సిరోంజి అంటారు, ఈ నాలుగు కలిపి తయారు చేసిన పేస్ట్ ఇది.
చిరంజి.
దీనికి ఇంకో వైట్ సాస్ కూడా అవసరం అండి. వైట్ సాస్ ఎలా చేయాలంటే పాన్లో కొంచెం బటర్ వేసి మళ్ళీ
సో ఫస్ట్ అయితే వైట్ సాస్ ప్రిపేర్ చేసుకోవాలా?
ప్రిపేర్ చేసుకో
సో ఇప్పుడు వైట్ సాస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారు షీలా గారు. స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం. ముందుగా పాన్ పెట్టుకుందాము. సో ముందుగా పాన్లో కొంచెం బటర్ వేద్దాము. బటర్ వేసాక కొంచెం మైదా వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇది జీడిపప్పు పేస్ట్ అండి.
ఓకే
ఇందులో ఆ బటర్ మిక్స్ చేసుకొని కొంచెం పాలు వేస్తే సరిపోతుంది, white sauce ready అయిపోతుంది.
okay okay ఓకే ఓకే.
యా, మనకి ఇది వేగింది కదండి, ఇది తీసి ఈ బౌల్లో ఉన్న జీడిపప్పు పేస్ట్లో కలిపేసి పాలు వేసేస్తే మనకి వైట్ సాస్ రెడీ అయిపోతుంది.
సో జీడిపప్పు పేస్ట్ ఇందులో వేసుకోక్కర్లేదా?
అక్కర్లేదండి, డైరెక్ట్గా అది పేస్ట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది.
ఓ,
సో ఇందులో కొంచెం పాలు,
అంటే మనకి మైదా కొంచెం టేస్ట్ రావడానికి బటర్.
కొంచెం బటర్తో ఫ్రై చేస్తే
సో పాలు పోసి ఫైనల్గా ఉండలు లేకుండా చక్కగా దీన్ని మనం కలిపేసుకుంటే వైట్ సాస్ రెడీ అయిపోతుంది. సో ఇదంతా కూడా మనం కుక్ చేయకూడదు అనమాట, అంతేనా?
అంతేనండి. పాలు కలిపేసి పెట్టుకుంటే వైట్ సాస్ మనకి రెడీ అయిపోయింది.
ఓకే.
మనం ఇప్పుడు గ్రేవీ చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ముందుగా ఆయిల్ అందులో పెట్టేసుకొని ఇందులో గ్రేవీ తయారు చేసుకుందాం.
ఆయిల్ కూడా పెట్టేసుకుందామా?
సో అది కాగే వరకు నేను ఇందులో కూడా నూనె వేస్తాను, గ్రేవీ రెడీ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఈ మసాలా దినుసులు వేయాలండి.
ఓకే.
కొంచెం ఇది వేయించాలండి.
ఓకే.
వేయించిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ చేసాం కదా, ఇప్పుడు ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత టమాటో ప్యూరీ వేసుకుందామండి.
ఓకే. ఓకే. సో అయితే మీకు బాగా ఇంట్రెస్ట్ ఆ కుకింగ్ అంటే?
ఇంట్రెస్ట్ అండి, బాగా ట్రై చేస్తుంటాను.
ట్రై చేస్తూ ఉంటారా ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ?
అవునండి. ఇది ఇలా మగ్గుతూ ఉంటుందండి. కొంచెం కొంచెం ఆయిల్ అలా కనిపిస్తున్నప్పుడు మనం ఇందులో కొంచెం చిల్లీ పౌడర్ వేసుకోవాలి.
ఓకే. సో ఉప్పు కారం రెండు ఈ టమాటా ప్యూరీ కొంచెం మగ్గుతున్నప్పుడు వేసేసుకుంటే.
కొంచెం మగ్గనివ్వాలి దాన్ని.
ఓకే ఓకే. సో ఇలా మనకి గ్రేవీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట.
అవునండి. ఇలా గ్రేవీ రెడీ అయినప్పుడు మనం ఈ నాలుగు కలిపి పేస్ట్ చేసుకుంటాం కదండి. ఇది తర్బూజా గింజలు, కసకసాలు, కాజు, ఇంకా సిరోంజి, ఈ పేస్ట్ అందులో యాడ్ చేసుకోవాలి.
Okay okay. So ఇది చూడండి, ఇంకా దీంట్లో అవి ఫ్రై చేసేయచ్చా?
డీప్ ఫ్రై చేద్దామండి.
వేసేనా నేను?
వేసేయండి, కొంచెం కొంచెం వేయండి. ఇలా కొంచెం ఈ పేస్ట్ ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ఆనియన్ పేస్ట్ కూడా ఇందులో వేయాలి.
ఓకే ఓకే, సరిపోతాయండి ఇన్ని?
సరిపోతాయి. చూడండి దగ్గరకు వచ్చేసింది, గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసింది,
సో ఆయిల్ అంతా మొత్తం వెళ్ళిపోయింది అనమాట.
వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఈ గ్రేవీ రెడీ అయిపోయిందండి.
ఇది కూడా అయిపోయింది, తీసేద్దామా?
ఇది కూడా డీప్ ఫ్రై చేసేసి మళ్ళీ దాన్ని సీజనింగ్ చేసేద్దాం. సో ఈ గ్రేవీ కూడా ఒక బౌల్లో తీసేసుకొని మళ్ళీ తాలింపు వేసేసుకుందాం.
Okay okay
so మళ్ళీ ఇందులో కొంచెం
ఓకే.
బటర్ కొంచెం ఆయిల్ వేసుకో. ఇందులో మనము ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. సో తర్వాత మనము వైట్ సాస్ రెడీ చేసుకున్నాం కదండి, ఆ వైట్ సాస్ వేయాలి.
ఓకే. సో ఈ వైట్ సాస్ మనకి ఎందుకు, కన్సిస్టెన్సీ కోసమా?
కన్సిస్టెంట్, అది కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఇస్తుందండి మనకి, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్లేవర్.
ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుందా? ఓకే ఓకే. అదే ఎందుకంటే కన్సిస్టెన్సీ కోసం అయితే మనం ఓన్లీ జీడిపప్పు పేస్ట్ అలా కూడా వేసుకోవచ్చు కదా
వాడచ్చు. అది మిల్క్, జీడిపప్పు ఇంకా మైదా కలిసేసరికి అది కొంచెం ఫ్రై అయ్యేసరికి కొంచెం మనకి ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది.
కొంచెం.
కొంచెం వేసుకుందాం, కొంచెం పడుతుంది.
ఓకే ఓకే.
ఇది వేసిన తర్వాత ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసాం కదండి, ఆ ముక్కలు అందులో వేసేద్దాం.
వేసేద్దామా?
యా, కొంచెం ఇది బ్రేక్ చేసి వేసేద్దాం. కొంచెం క్రీమ్ వేసుకుందామండి ఇక్కడ ఉంది.
సో క్రీమ్ మనకి ఫైనల్గా కాకుండా మధ్యలోనే వేసుకోవాలా?
ఇందులోనే వేసుకోవాలి.
ఓకే.
సో ఇప్పుడు మనం గ్రేవీ రెడీ చేసుకున్నాం కదండి, ఈ గ్రేవీ కొంచెం వేసుకుందాం అందులో.
ఓకే,
ఇంకా దగ్గరకు వచ్చేసిందండి, ఇంకా తీసేయచ్చు.
తీసేయచ్చా ఇంకా?
లాస్ట్గా కొంచెం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే Kandhari veg paneer ready.
Okay, ready. Okay, so very nice. Plate కూడా చక్కగా డెకరేట్ చేశారు. చూసారు కదండి, ఫైనల్గా Kandhari Paneer కూడా రెడీ.
Abhiruchi.